Welcome to my channel Koustubam. వెన్నుపోటు. మన ముందు పొగడటం, మన వెనుక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవటం, బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడటం, మన వెనుకే ఉంటూ వెన్నుపోటు పొడవటం, ఇదే నేటి మనుష్యుల తీరు. ప్రేమతో పాలు పోసి పెంచిన పాము విషమే కక్కుతుంది. నీతి లేని వానితో నువ్వెంత నిజాయితీగా ఉన్నా వాడు తన నిజస్వరూపం చూపిస్తూనే ఉంటాడు. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువగా బాధిస్తుంది. మరణం వస్తే ఒక్కసారే చస్తాం, కానీ మనసులోని బాధ మాత్రం అనుక్షణం చంపుతూనే ఉంటుంది. ప్రయత్నించటము, పోటీ పడటము అంటే మన బలం మనము తెలుసుకోవడం కాదు, మన బలహీనత ఎదుటివారికి తెలియకుండా ఉండటము కోసం. పదును తగ్గిన నేలలో పంట పండదు. నమ్మకం లేని మనిషితో బంధం నిలబడదు. ఒక బంధం కడవరకు సవ్యంగా కొనసాగాలంటే ఆ బంధం మధ్య ప్రేమ కంటే ఎక్కువగా నమ్మకం ఉండాలి. మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో పని లేదు, మన మనస్సుతోనే పని. మనలను బాధ పెట్టేవారికి మన మనస్సుతో అవసరం లేదు, వారి అవసరముతోనే పని. మన చెలిమి కోరేవారికి మన స్తోమతతో అవసరం లేదు, మన వ్యక్తిత్వంతోనే పని. మనల్ని దూరం పెట్టేవారికి మన ఫీలింగ్స్తో అవసరం లేదు, వారి స్వార్థంతోనే పని. Thanks for watching. Like, share and subscribe my channel.